హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ప్రతి ఒక్కరికి వారి ఆలోచనలకు భావాలకు అనుగుణంగా ఎవరికి నచ్చిన పుస్తకాలను వాళ్ళు రాసుకొని అమ్ముకునే స్వేచ్ఛ హక్కు ఉంటుంది. కానీ ఆ పుస్తకాల్లో ఉన్న విషయాలను అందరి నెత్తి మీద రుద్ది అందరూ ఆ పుస్తకాన్ని పాటించి అమలు చేయాలనుకుంటే మాత్రం ఆ పుస్తకాన్ని పాతిపెడతారు. మొన్న ఈ మధ్య వచ్చిన ఉచ్చల జలధి తరంగ, తిరుపతి బౌద్ధ క్షేత్రమా లాంటి పుస్తకాలను తీసుకొచ్చారు. అలా వారి ఆలోచనలకు అనుగుణంగా ఆధారాలతో పుస్తకాలను రాసే హక్కు వారికి ఉంటుంది. కానీ ఆ పుస్తకాలలో ఉన్న విషయాలను అందరూ నమ్మి తీరాలి అని ఆ పుస్తక రచయితలు చెప్తే మాత్రం తప్పు. ఆ పుస్తకాలలో ఆధారాలలో ఏదైనా తప్పు ఉంటే వాటిని ఎత్తి చూపే హక్కు కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంతేగాని అసలు అలాంటి పుస్తకాలు రాయొద్దని అమ్మొద్దని చెప్పే హక్కు అధికారం ఎవరికీ లేదు. అలాగే భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటి కొన్ని మత గ్రంథాలు ఉన్నాయి. ఆ పుస్తకాలను ఆ మతాల్లో ఉన్నవారు నమ్ముతారు, నమ్మకం లేకపోతే నమ్మరు. అంతేగాని ఆ మత గ్రంథాలను ఒకరి నెత్తి మీద బలవంతంగా రుద్దే హక్కు ఎవరికీ లేదు. ఈ గ్రంథాలను నమ్మడం నమ్మకపోవడం అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. కాబట్టి ఈ మత గ్రంథాలను తగలబెట్టాల్సిన అవసరం రాలేదు, లేదు కూడా. అలాగే మనుస్మృతి గురించి తీసుకుంటే మనుస్మృతి అనే పుస్తకాన్ని రాసుకొని అమ్ముకొని చదువుకొని అటక మీద పెట్టుకుంటే ఎవరికీ ప్రాబ్లం లేదు. కానీ మనుస్మృతిని అమలు చేయాలనుకుంటేనే ప్రాబ్లం వస్తుంది. దళితుల మహిళల స్వేచ్ఛా హక్కులను కాలరాయాలి అనుకుంటేనే ప్రాబ్లం వస్తుంది. అంటరాని వాళ్ళను చేసి దోపిడీ చేయాలి అనుకుంటేనే ప్రాబ్లం వస్తుంది. మనువాదులు మనుధర్మాన్ని నెత్తి మీద పెట్టుకుంటే ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ ఇంకొకరి నెత్తి మీద బలవంతంగా రుద్దితే మాత్రం అంబేద్కర్ లాంటి వ్యక్తులు వచ్చి మనుధర్మాన్ని చెత్తకుప్పలో వేసి తగలబెట్టాల్సి ఉంటుంది. ఒకరి మనోభావాలను దెబ్బతీసే మనువాదుల మనోభావాలు ఆ చెత్తకుప్పలో పడి కాలిపోవాల్సి ఉంటుంది. ఒక మనువాది వచ్చి అసలు ఇప్పుడు మనుధర్మం అమలు కావట్లేదు కదా, మనుధర్మాన్ని ఎందుకు తిడతారు అంటారు. అమలు కాని మనుధర్మాన్ని తిడితే ఎందుకు నొప్పి వస్తుంది మరి? ఇంకో మనువాది వచ్చి ఇది నిజమైన మనుధర్మం కాదు, మ్యాక్స్ ముల్లర్ ప్రక్షిప్తం చేశాడు అంటాడు. మరి ఇది నిజమైన మనుధర్మం కాకపోతే దీన్ని తగలబెడదాం, నిజమైన మనుధర్మాన్ని తీసుకురండి, అదే నిజమైన మనుధర్మం అని నిరూపించుకోండి. నిరూపించి అప్పుడు మీ అటక మీద పెట్టుకొని చదువుకోండి. అంతేగాని మా మీద రుద్దాలని చూస్తే మాత్రం మనుధర్మాన్ని చెత్తకుప్పలు వేసి తగలబెడతాం.